పొట్ట ఖాళీగా ఉంటే సుఖనిద్ర ఎందుకు పడుతుంది? సాధారణంగా అండి చాలామంది పొట్ట నిండా ఆహారం ఉంటేనే సుఖంగా నిద్ర పడుతుందని అంటూ ఉంటారు. బట్ నేనేమంటా అంటే పొట్ట ఖాళీగా ఉంటేనే నిద్ర పడుతుంది అని నేను చెప్తా. అసలు అందులో ఎంతవరకు వాస్తవం ఉన్నది అనేది అయితే చెప్తాను. చాలామంది నిద్రపోయేటప్పుడు ఈరోజు నేను సరిగ్గా తినలేదు, అందుకే నాకు నిద్ర రావట్లేదు. కొంతమంది సాయంత్రం తినకుండా పడుకుంటారు. వాళ్ళకి నిద్ర రాలేదనుకోండి, నేను సరిగ్గా తినలేదు, తిననందుకే నాకు నిద్ర పట్టలేదు రాత్రంతా అలా అనుకుంటారు. అసలు అందులో ఎంత వాస్తవం ఉంది, ఎంత నిజం ఉన్నది అనేది ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. నువ్వేంటి మొత్తం రివర్స్లో చెప్తున్నావు అని అయితే మీరు అనుకోవచ్చు. స్కూల్కి వెళ్ళే పిల్లలు కావచ్చు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఏదైనా పని మీద బయటికి వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఏదేమైనా కూడా నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్యలో అయితే ఇంటికైతే వచ్చేస్తారు. వాళ్ళు రావడం రావడమే విపరీతమైన ఆకలితో అయితే వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత టీ తాగుతారు, టీలో బిస్కెట్లు వేసుకుంటారు లేదా అటుకులు వేసుకుంటారు. ఇంకా కొంచెం సేపటికి స్నాక్స్ ఐటమ్స్ అయితే ఏదైనా చిరుతిండి అయితే తింటారండి. అప్పుడే భోజనం అయితే చేయొచ్చు. భోజనం చేస్తే ఏమవుతుందంటే రాత్రి సరిగ్గా నిద్ర పట్టదేమో అనుకొని భోజనం చేయకుండా స్నాక్స్ ఐటమ్స్ అయితే తింటారు. ఏ రాత్రి ఎనిమిది, తొమ్మిది, పది గంటల మధ్యలో అయితే భోజనం చేస్తారండి. ఆ భోజనం చేయడం వలన కడుపు నిండుగా ఉండి మత్తు అనేది వచ్చేస్తుంది. ఆ మత్తునే మీరు నిద్ర మంచిగా పడుతుందని అనుకుంటారు. మత్తు వేరు, నిద్ర వేరు, ఆ రెండింటికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే మీరు రాత్రి సమయంలో భోజనం చేసిన తర్వాత వెంటనే మీ బాడీలో ఉన్న రక్తము, ప్రాణవాయువు, ఆక్సిజను జీర్ణకోశానికి అయితే వెళ్తాయండి. అక్కడికి మళ్ళించబడతాయి. అంటే మీరు తిన్నది అరిగించడానికి అక్కడ పని అయితే స్టార్ట్ అయిపోతుంది. అవన్నీ జీర్ణకోశానికి మళ్ళించడానికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మీలో ఉన్న ఎనర్జీ అనేది సన్నగిల్లిపోయి మీరు కొంచెం నీరసంగా అయితే అయిపోతారు. అప్పుడు వచ్చేది మత్తు నిద్ర మాత్రమే అండి. అసలు మనకి కావాల్సింది గాఢ నిద్ర, సుఖ నిద్ర, మత్తు నిద్ర కాదు. రాత్రి సమయంలో భోజనం లేటుగా చేయడం అంటే ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు మధ్యలో అయితే చేస్తూ ఉంటారండి. ఆ టైంలో కడుపు నిండా తినేసి పడుకోవడం వలన అసలు నిద్రలో ఏ అవయవాలు అనేది విశ్రాంతిలో ఉంటున్నాయి అనేది ఇప్పుడైతే తెలుసుకుందాం. మీరు కూడా ఆలోచించండి. అయితే రాత్రి సమయంలో కండరాలు, నరాలు, కాళ్ళు, చేతులు, ఎముకలు ఇవైతే విశ్రాంతిలో రెస్ట్లో అయితే ఉంటాయి. బట్ మీరు లేట్గా తిని త్వరగా పడుకోవడం వలన మనం తిన్నది అరిగించుకోవడానికి జీర్ణకోశానికి అయితే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అది గుండె, ఊపిరితిత్తులు అయితే రక్తాన్ని, ఆక్సిజన్ పంపించడానికి అది నిరంతరంగా పనిచేస్తూ ఉండాలి. దానికైతే రెస్ట్ ఉండదు, తెల్లార్లు అరిగించడానికే సరిపోతుంది. ఇంకా లోపల పొట్ట, ప్రేగులు, లివరు, ప్రాంకియస్ అనే కొన్ని అవయవాలు అయితే ఉంటాయి. అవి ఏంటి అంటే జీర్ణాది రసాలను ఊరించి తిన్నది అరిగేలాగా అయితే చేస్తాయి. ఇన్ని అవయవాలు రాత్రి సమయంలో పనిచేసుకుంటూ ఉంటే వాటికి విశ్రాంతి లేకపోవడం వలన అవి ఎప్పుడు పనిచేస్తూనే ఉంటాయి. ఇవన్నీ లేట్గా తినడం వలనే అవయవాలు అనేది ఎక్కువసేపు పనిచేయాల్సి ఉంటుంది. అన్ని అవయవాలు పనిచేసుకుంటూ ఉన్నప్పుడు మనము నిద్ర పోయినా కూడా దానిని విశ్రాంతి అనరండి, దానిని నిద్ర అంటారా లేకపోతే సుఖనిద్ర అంటారా? తిన్నదంతా అరిగిన తర్వాతే అవయవాలకైతే రెస్ట్ అనేది దొరుకుతుందండి. అవయవాలకి ఎప్పుడు రెస్ట్ దొరుకుతుందో మనము పడుకునేది అసలైన నిద్ర అండి. అంటే అప్పుడు వచ్చేది అసలైన, అప్పుడు మనం తీసుకునేది అసలైన విశ్రాంతి, రెస్ట్ అన్నమాట. అవయవాలకి ఎప్పుడు రెస్ట్ దొరుకుతుందో అప్పుడు మనకు వచ్చేది గాఢ నిద్ర, సుఖ నిద్ర. అంతవరకు అరిగించినప్పుడు మనం పడుకునేది మత్తు నిద్ర మాత్రమే అండి. లేటుగా తిని పడుకుంటే వచ్చేది మత్తు నిద్ర మాత్రమే అండి, సుఖ నిద్ర, గాఢ నిద్ర మాత్రం కాదు. నేను చెప్పిన సిద్ధాంతం తప్పు కాదని నిరూపించడానికి ఒక చక్కటి ఉదాహరణ అయితే చెప్తాను. లేటుగా తిని పడుకోవడం వలన పడుకున్న వెంటనే ఫైవ్ టెన్ మినిట్స్లో అయితే నిద్ర అస్సలు రాదండి. అలా వచ్చిన వాళ్ళు అదృష్టవంతులే అనుకోండి. ఖచ్చితంగా నిద్ర పట్టక వందలో తొంభై మందికి పైగా నిద్ర పట్టక అరగంట గంట టైం అయితే పడుతుందండి. చాలామంది ముచ్చట్లు పెట్టి నిద్ర పట్టక ముచ్చట్లు పెట్టి అటు దొర్లి ఇటు దొర్లి, కొంతమంది స్లీపింగ్ టాబ్లెట్స్ వాడుతున్నారు నిద్ర రావడానికి, కొంతమంది అయితే మందు తీసుకుంటున్నారు. చాలామందికి నిద్ర అయితే పట్టడానికి అరగంట గంట అయితే పడుతుందండి. మిమ్మల్ని మీరు గమనించుకోండి. ఇంకా ఎవరినైనా సరే అండి, ఎదుటి వాళ్ళని అడిగి చూడండి. మీరు ఎలాంటి ఆలోచన లేకుండా మధ్యలో నిద్రలో లేవకుండా హ్యాపీగా రిలాక్స్డ్గా పడుకున్న టైం ఎన్ని గంటలు అని అడిగితే ఎవరైనా సరే అండి, తెల్లారుజామున మూడు గంటలు, నాలుగు గంటలు లేకపోతే ఐదు గంటల మధ్యలో తెల్లారుజామునే మంచి నిద్ర వస్తుంది, ఉదయం లేవగానే మంచి నిద్ర పడుతుంది నాకు అంటారు. దానికి కారణం ఏంటి అంటే పొట్టలో ఉన్నదాన్ని అరిగించుకోవడానికే రాత్రన్నీ అవయవాలు అయితే కష్టపడుతున్నాయి. అన్నీ అరిగిపోయిన తర్వాత పట్టేదే అసలైన నిద్ర, గాఢ నిద్ర, సుఖ నిద్ర. ఇప్పటికైనా మీకు అర్థమైపోయి ఉంటుంది, రాత్రి అనగా మనం పడుకుంటే తెల్లవారుజామునే అసలైన నిద్ర అనేది ఎందుకు వస్తుందో అప్పుడు మాత్రమే మనకి మంచి నిద్ర అనేది వస్తుంది. లోపల ఉన్న అవయవాలు అనేవి రెస్ట్లో ఎక్కువగా ఉంటే మనకి అప్పుడు వచ్చేది మంచి నిద్ర అన్నమాట. రాత్రి సమయంలో లేటుగా ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు గంటల మధ్యలో తిని పడుకుంటే అవయవాలన్నీ రాత్రంతా భోజనం అరిగించుకోవడానికే పనిచేస్తూ ఉంటాయండి. ఎక్కువ గంటల పాటు పని చేయాల్సి వస్తుంది. ఆ టైంలో మీరు పడుకున్నా కూడా మీకు మత్తు నిద్ర అయితే వస్తుంది, కానీ మీకు ఆరోగ్యాన్ని కాపాడేందుకు అయితే రిపేరీ క్లీనింగ్ అనే ప్రాసెస్ సరిగ్గా జరగదు. ఎంతవరకు వీలైతే అంతవరకు సాయంత్రం ఏడు గంటల లోపే భోజనం కంప్లీట్ చేయాలి. తర్వాత వాటర్ మీద మాత్రమే ఉండాలి. అట్లాంటప్పుడే మీకు తిన్నది అరిగిపోయి మన్ అవయవాలన్నీ రెస్ట్లో ఉండి మీకు విశ్రాంతి అనేది దొరుకుతుంది. అప్పుడు మీరు పడుకునేది అసలైన నిద్ర. రోగాలు రాకుండా ఉండడానికి అనేది ఇది బెస్ట్ టెక్నిక్ అన్నమాట.
రోగాలు వచ్చిన తర్వాత బాధపడి మందులు వేసుకొని హాస్పిటల్కి పెట్టే ఖర్చు బదులు ఇంట్లో ఉండంగానే మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోండి. మీరు సాయంత్రం వీలైతే ఆరు ఏడు గంటల మధ్య భోజనం చేశారనుకోండి, ఆ తిన్నది ఈజీగా డైజెస్ట్ అయిపోయి మీకు తొమ్మిది పదింటి లోపే సుఖ నిద్ర అంటే మంచి నిద్ర అనేది వస్తుంది. ఎలాంటి ఆలోచన లేకుండా, డిస్టర్బెన్స్ లేకుండా మంచి నిద్ర, అసలైన నిద్ర అనేది పడుతుంది. మళ్ళీ ఉదయం మీకు ఈజీగా మెలకువ అనేది వచ్చేస్తుంది. లేచినా కూడా మీరు కొత్త ఎనర్జీతో శక్తివంతంగా పనులన్నీ చకచకా చేసుకోగలుగుతారు. మరింత యాక్టివ్గా చురుకుగా అయితే ఉండగలుగుతారు. వెలుతురు ఉన్నంత వరకే సాయంకాలం పూట భోజనం చేశారనుకోండి, పడుకున్న వెంటనే అసలైన నిద్ర, సుఖ నిద్ర, గాఢ నిద్ర పడుతుందని అస్సలు మర్చిపోకండి. పగలు వెలుతురు, రాత్రి చీకటి అని దేవుడు పెట్టేసి చాలా జంతువులను జీవులని సాయంకాలము తినకుండా తిరగకుండా చేసి వాటి ఆరోగ్యాన్ని కాపాడటంలో ఆ సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు ఆ జంతువులను జీవులను కాపాడుతున్నాడు. ఎందుకంటే అవి సాయంకాలం అయిందంటే తినడం తిరగడం బంద్ చేసి విశ్రాంతి స్థితిలో ఉండడం వలన అవి చాలా ఆరోగ్యంగా ఉంటాయి. ఎంత చెత్తలో తిన్నా, ఎక్కడ తిరిగినా, ఏ మురికి కాలువలలో తిన్నా కూడా అవి చాలా ఆరోగ్యంగా ఉంటాయి. వాటికి రోడ్డు మీద యాక్సిడెంట్లు అయ్యి కాళ్ళు చేతులు విరిగినా కూడా ఆటోమేటిక్గా వాటికి అవే సెట్ అయిపోయి ఉరుకుతూ ఉంటాయి, పరిగెత్తుతూ ఉంటాయి, అన్ని పనులు చకచకా చేసుకుంటాయి. అంటే అన్నీ అన్నిటిని తట్టుకోగలుగుతాయి అవి. ఎలాంటి హాస్పిటల్కి వెళ్ళకుండా, ఎలాంటి మందులు వాడకున్నా కూడా అన్నీ ఎలాంటి రోగాలు వచ్చినా కూడా తట్టుకోగలుగుతాయి అవి. అదే పగలు పగలనేది ఇరవై నాలుగు గంటలు అనేది ఉన్నదనుకోండి, అసలు చీకటి అనేది లేకుండా పగలు ఇరవై నాలుగు గంటలు ఉంటే ఇక జంతువులు జీవులు కూడా రాత్రి పగలని తేడా లేకుండా తినడం తిరగడం చేస్తే అవి కూడా రోగిష్టులుగా మారిపోయి బ్రతకాల్సి వచ్చేది. ఎందుకంటే ఈ రోజులలో టెక్నాలజీ పెరిగింది. ఒకప్పుడు నైట్ డ్యూటీలు అనేవి లేకుండే, ఇప్పుడు నైట్ డ్యూటీలు పెరిగినాయి. ఆ నైట్ డ్యూటీ టైంలో కూడా వాళ్ళు రాత్రి వెళ్ళే ముందు తినేసి వెళ్తూ ఉంటారు. రెస్ట్ అనేది ఉండదు. ఒకప్పుడు రాత్రులు జంతువులకి కళ్ళు కనబడక అదృష్టం అయితే చేసుకున్నవి. అదే మానవులు మానవులకైతే వెలుతురు లైట్ల రూపంలో శాపం అయితే చేసుకున్నాయి. వెలుతురు లైట్లు అనేది మన పాలిట శాపాలుగా మారాయి. ఎందుకంటే చాలా వరకు రోగాలు రావడానికి కారణం కూడా నైట్ డ్యూటీలు కూడా ఒక కారణమే. రాత్రి పగలు అని తేడా లేకుండా కష్టపడడం కూడా ఒక కారణం అయితే అవుతుంది. సాయంకాలం ఏడు గంటల వరకే భోజనాన్ని చేయండి. ఏడు గంటల తర్వాత వాటర్ మాత్రమే తీసుకోండి. మీరు ఆరోగ్యంగా ఉండండి, మీ ఇంట్లో వాళ్ళని ఆరోగ్యంగా ఉంచండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లో.